అర్థమవుతుందా? నేను వాళ్ళకి మంచి చేయాలనుకుంటున్నాను, కానీ వాళ్ళు నాకు కీడు చేయాలనుకుంటున్నారు. చాలా బాధ అనిపిస్తుంది అలాంటివి జరిగేటప్పుడు. ఇలాంటివి ఎన్నో నా జీవితంలో జరిగాయి. అవన్నీ దులిపేసుకొని చూసి చూడనట్లు మరి వచ్చేస్తుంటే దేవుడైతే తన కృపను నా ఎడల తక్కువ చేయలేదు, అంచెలంచెలుగా ఎదిగింపు చేస్తున్నాడు. కాబట్టి మరి దేవుని వైపు చూడాలా, వారి వైపు మనం చూడాలా?
దేవుని
దేవుని వైపు చూస్తే ముందుకు వెళ్ళిపోతాం ఉన్నతమైన స్థితికి. వారి వైపు చూస్తే అదే స్థితిలో ఉండిపోతాం మనం. అదే స్థితిలో ఉండకుండా మనం ముందుకు వెళ్ళాలంటే దేవుని వైపు చూస్తూ ఇలాంటి వారందరినీ కూడా క్షమించుకుంటూ వెళ్ళాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఆయన అలాంటి కఠిన పరిస్థితుల్లో పైకి చూశాడు తండ్రి వైపే. తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అన్నాడు. కాబట్టే ఆయన ఆ ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. మనల్ని కూడా ఆయన రాజ్యంలోకి తీసుకెళ్తున్నాడు. మనల్ని కూడా ఎంతో మందికి సువార్త అందించి మనల్ని రక్షించాడు. మన వరకు సువార్త వచ్చింది. కాబట్టి మనము ఆయన వైపు చూస్తూ ముందుకు వెళ్ళాలని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మనం ఏం చదివాము? ఎఫెసి నాలుగు ముప్పై రెండులో క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుకోండి. ఇప్పుడు ఆ స్టోరీ అర్థమైంది కదా. యజమానుడు దాసుడు. అప్పు చేసిన వాడు యజమాని దగ్గర రిక్వెస్ట్ చేస్తే యజమాని క్షమించేసాడు. సరేలేవా, ఇవ్వలేని స్థితిలో ఉన్నా కదా, వదిలేసావు, వదిలే, నేను కూడా నీకు అడగట్లేదు, నీకు మాఫీ చేస్తాను రుణం, ఓకే ఫైన్. మరి ఆయన అంత ఎక్కువ మాఫీ చేశాడు, ఈయన చిన్నది మరి క్షమించలేకపోతున్నాడు. ఆ చిన్న చిన్నవే మన జీవితంలో ఆశీర్వదించబడకుండా అడ్డుబండగా నిలబడుతున్నాయి. చిన్న చిన్నవే మనకంటే చిన్నవారిని మనం చిన్న చూపు చూడడము, తృణీకరించడము, మరి క్షమించలేకపోవడం వలన ఆ దేవుడు దాచించిన ఆ గొప్ప మేలు, గొప్ప ఆశీర్వాదము, ఆ శ్రేష్టమైన బహుమానం మనము పొందుకోలేకపోతున్నాం. ఆ శ్రేష్టమైన బహుమానం మనం పొందుకోవాలి. ఆ ఉన్నతమైన స్థితికి మనం వెళ్ళాలంటే ఇలాంటి చిన్న చిన్న లోపాలు మనలో మనము సరి చేసుకోవాలి, మనము క్షమించాలి. అప్పుడు మనము దీవెనలోకి నడిపించబడతామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఈ వాక్యము వింటున్న మరి ఆన్లైన్లో వింటున్న వారితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు కూడా ఎక్కడైనా ఎవరినైనా ఇంకా క్షమించలేని స్థితిలో ఉన్నారేమో, ఇప్పుడే క్షమించమని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. క్షమిస్తేనే దీవెన, క్షమిస్తేనే శిక్ష నుండి తప్పించబడతాము, ఆశీర్వాదంలోకి మనం నడిపించబడతామని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. విన్న ఈ మాటలు మీ జీవితాల్లో మరి దీవెనకరంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఇది మీ బంధుమిత్రులకు, మీకు తెలిసిన వారికి మీరు ఇది షేర్ చేయండి. వాళ్ళు కూడా రక్షించబడలాగిన, వారు కూడా క్షమించబడాల, వారు కూడా దీవించబడాల, వారు కూడా దేవుని శిక్ష నుండి తప్పించబడుటలో మీ పాత్ర, మీ వంతు మరి ప్రయాస మీరు పడాలి, ఇది షేర్ చేయాలని నేను మనవి చేస్తున్నాను. అలాగే ఈ వాక్యం మీ జీవితంలో ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతిరోజు ఈ నలభై దినాలు కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి లైవ్లో వాక్యం వస్తుంది. మీరు ప్రతిరోజు జాయిన్ అయ్యి దేవుని దీవెనలు పొందాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసి ముగించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, మీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క పన్నెండవ దినాన ప్రభా మీ యొక్క సన్నిధిలో కూడి ఆ సిలువ ధ్యానం చేసుకోవడానికి కృప చూపించారు, మీకు వందనాలు.
అవును అవును దేవా,
ఎన్నో విషయాలు మాకు నేర్పిస్తున్నారు. మరి తండ్రి, మీరు క్షమిస్తే క్షమించబడతారు, ఆశీర్వదించబడతారు, శిక్ష నుండి తప్పించబడతారని వాక్యం ద్వారా మాకు తెలియపరిచారు.
అవును తండ్రి. అవును దేవా, అవును తండ్రి.
మాట్లాడిన దేవా వందనాలు.
అవును
విన్న మాటలు మా జీవితాల్లో మరి తండ్రి ప్రభా గొప్ప ఫలమును తీసుకొని రావాల సహాయం దయచేయండి. దుష్టుడు ఎత్తుకొని పోకుండా కృప చూపించండి. మేము దీవించబడాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలా సహాయం దయచేయండి. ఈ చిన్న చిన్న లోపాలు మా జీవితాల్లో సరి చేసుకోలేని స్థితిలో ఉన్నా మేము ప్రభా తండ్రి సరి చేసుకునే మనస్సును మాకు దయచేయండి. కఠిన హృదయము తీసివేయండి, రాతి గుండె తీసివేయండి, మాంసపు గుండె దయచేయండి. దేవా నీకు వందనాలు. వింటున్న వారి జీవితాల్లో మరి ఆ ఆన్లైన్లో మరి తండ్రి పాల్గొన్న వారి జీవితాల్లో మేలులు చేయండి, ఆఫ్లైన్లో వచ్చిన వారి జీవితాల్లో మేలులు చేయండి. ఇది మరి ప్రభు ఈ వాక్యం మా జీవితాల్లో గొప్ప ఆశీర్వాదం తీసుకొచ్చేలాగా సహాయం దయచేయండి. దేవా ఎవరు ఏ అనారోగ్యంతో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ కన్నీటితో వేదనతో ఉన్నారు వారిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి.
అవును.
ప్రతి ఒక్కరి హృదయవాంఛలు తీర్చండి. దేవానికి వందనాలు తండ్రి. ఏ మేలు కొరకు ఎదురు చూస్తున్నారు వారి జీవితాల్లో మేలులు చేయమని, దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞత అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.